Friends, my dear masters and my dear gods.
మీ అందరి ముందు నేను ఒకటి మనవి చేస్తున్నాను. సుధాకర్ గారు, ప్రభాకర్ గారిని ఈ ధ్యాన మార్గానికి ఇంత బలపడతాన కారణమైన వాళ్ళు వైపుల్ గారిని కూడా ఈ స్టేజ్ మీదకి వచ్చి మేము అందరూ సత్కరించాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటూ ఎక్కడున్నా రావాలని.
Rani madam, Lalitha madam.
ఒక కార్యక్రమం చేయాలంటే వెనక భార్యలు ఎంతో సపోర్టింగ్ కావాలి. ఒకప్పుడు పత్రి మేడం గారు ఎంత సపోర్ట్ చేస్తే మన గురుగారు మన అందరికి దొరికాడో, ఆమె ఎంత త్యాగం చేసిందో, మంచి ఉద్యోగం చేసే సమయంలో ఉద్యోగం వదిలేసి దేశం పక్క తిరుగుతుంటే ఆమె ఎంత బాధపడిందో ఇప్పుడు అంత ఆనందపడుతుంది. అలాగా సుధాకర్ ప్రభాకర్ వైఫులు వాళ్ళిద్దరూ బంగారు తల్లులు. వాళ్ళిద్దరు ఇంత ఫ్రీడమ్గా ఈ సేవ కోసం మన కోసం అర్పించిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నా చెల్లెళ్ళకి పాదాభివందనాలు చేసుకుంటున్నాను. ఎందుకంటే సాధారణ విషయం కాదు, ఎందుకంటే సాధారణ విషయం కాదు, ఇలాంటి గొప్ప మనసు అందరికీ. ఎందుకంటే అలాంటి భార్యలు భగవంతుడు వాళ్ళకి ఇవ్వటం అన్నమాట. వాళ్ళు సపోర్ట్ లేకపోతే చేయలేరు కాబట్టి మన అందరం ఆనందంగా ఉండటానికి వాళ్ళు కూడా మనం క్లాప్స్ కొట్టాలి. Okay, thank you sisters.
ఇక్కడ వచ్చిన బంధువులందరికీ నా నమస్కారములు. ముఖ్యంగా మన బ్రహ్మశ్రీ పత్రిజీ గారికి మరీ మరీ పాదాభివందనాలు.
పాదాభివందనం అంటే అది ఎలా ఉంటుంది? ఇలా ఉంటుందా? ఓహో, నాకు తెలియదు. ఓకే, ఇప్పుడు అర్థమైంది.
ఇక్కడ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మీతో పాటు మేము కూడా సేవా దళ వాళ్ళంగా భావిస్తున్నాము.
ఇక్కడ విచ్చేసిన ఆత్మ బంధువులందరికీ నా నమస్కారాలు. ఈరోజు మనం ఇంత సంతోషంగా సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నామంటే మన పత్రి సారే. అయినా మేము ఇంత సంతోషంగా ఉన్నారంటే కారణం సారే.
అన్నిటికీ కారణం నేనే
Thank you.
అనే అహంకారం ఎప్పుడూ ఉండకూడదు ఎవరికి.